సమీర ఎక్కడా, సమీర ఎక్కడా అని దర్శన్ వెతుక్కుంటూ గుడెంతా వెతుకుతూ ఉంటాడు. తర్వాత ఆనంద భైరవి శరణ్యతో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, నేను పిలవగానే నువ్వు గుడికి వచ్చి దర్శన్తో కలిసి సీతారాముల కళ్యాణం చేయించావు. నేను చెప్పిన మాట విని వచ్చినందుకు చాలా thanks అమ్మా. నువ్వు దర్శన్ ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి, మీరిద్దరూ సంతోషంగా కాపురం చేయాలి అని ఆనంద చాలా చాలా సంతోషపడుతూ శరణ్యతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే దర్శన్ సమీర కోసం వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే సమీర ఎదురుగా వస్తూ ఉంటుంది. అయ్యో, నేను దర్శన్ నుంచి తప్పించుకున్నాను అనుకుంటే ఇలా దొరికిపోయానేంటి, దర్శన్ నన్ను ఇప్పుడు పూర్తిగా చూసేశాడే అని సమీర టెన్షన్ పడుతూ ఉంటుంది. సమీర కళ్ళెదురుగా నిలబడి ఉండటంతో, సమీర నువ్వు బ్రతికే ఉన్నావా, నువ్వు చనిపోయాను అనుకున్నానే అని, నువ్వు బ్రతికే ఉన్నావు, నాకు ఇంతకన్నా సంతోషం ఇంకేముంది సమీర, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని ఒక్కసారిగా దర్శన్ సమీరని హగ్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటాడు. సమీరేమో దర్శన్కి దొరికిపోయాను అని షాక్లో ఉండిపోయి ఏమీ అర్థం కాక నోట మాట రాక అలా నిలబడి ఉంటుంది. అలా సమీరని దర్శన్ హగ్ చేసుకోవటం దూరం నుంచి ఆనందభైరవి మొత్తం గమనిస్తూ ఉంటుంది. శరణ్యతో మాట్లాడుతున్న ఆనందభైరవి తిరిగి చూడగా అక్కడ సమీర దర్శన్లు హగ్ చేసుకొని ఉంటాడు. అదేంటి, సమీర బ్రతికే ఉందా, నేను చనిపోయింది అనుకున్నాను కదా అని అనుకుంటూ చాలా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ దర్శన్ కూడా సమీర బ్రతికే ఉందని తెలిసిపోయింది. సమీరన్ చూడు ఎలా హగ్ చేసుకున్నాడో, ఈ విషయం శరణ్యకు తెలిస్తే శరణ్య ఎంత బాధపడుతుంది అని ఇప్పుడు ఏం చేయాలని ఆనందభైరవి టెన్షన్ పడుతూ ఉంటుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయగలరు.